Be alert. Hyderabad పాత బస్తీలో మరో శాడిస్ట్ భర్త అరాచకాలు బయటపడ్డాయి. మొన్న ఓ శాడిస్ట్ మొగుడు తన స్నేహితుడికి పడక సుఖాన్ని అందించాలని భార్యను వేధిస్తే, ఇప్పుడు ఇంకొకడు తన చిన్నాన్నను సుఖపెట్టాలంటూ ఇల్లాలిపై శాడిజం చూపించాడు. మొగుడే ఇలా మాట్లాడితే ఆ చిన్నాన్న ఊరుకుంటాడా? ఇంకాస్త రెచ్చిపోయాడు. ఆమెను లైంగికంగా వేధించాడు, అత్యాచారం చేయబోయాడు.
ఎంటెక్ చదివాడు. చదువుకు తగ్గ సంస్కారం లేదు. భార్యను బానిసలా చూశాడు. అంగడి సరుకును చేశాడు. ఆ ఇల్లాలి జీవితాన్ని బజారు పాలు చేశాడు. స్నేహితుల నడుమ నవ్వుల పాలు చేశాడు. తన స్నేహితుణ్ణి సుఖపెట్టాలంటూ భార్యను వేధించాడు. తొలి రాత్రే స్నేహితుణ్ణి పడక గదిలోకి తీసుకొచ్చి కాళరాత్రిగా మార్చాడు. ఒప్పుకోకపోతే కూల్ డ్రింక్లో మత్తుమందు కల్పించి స్నేహితుడితో కలిసి భార్యపై అత్యాచారం చేశాడు ఆ రాక్షసుడు. ఇది పాతబస్తీ కంచన్బాగ్లోని సలీముద్దీన్ శాడిజం. ఇలాంటి బాగోతమే పాతబస్తీ సంతోష్ నగర్లో బయటపడింది. నన్ను సుఖపెట్టింది చాలు, నా కుటుంబ సభ్యులను సుఖపెట్టాలంటూ హుకుం జారీ చేశాడు మరో శాడిస్ట్. వాడే పాతబస్తీ సంతోష్ నగర్కు చెందిన మూబాబిల్. ఇతనికి ఓ యువతితో ఆరు నెలల క్రితం పెళ్లయింది. ఆరు నెలలు కాపురం సజావుగా సాగింది. తరువాత వేధింపులు మొదలయ్యాయి. పెళ్లై ఆరు నెలలైనా భార్య గర్భవతి కాకపోవటంతో తన చిన్నాన్న ద్వారా పిల్లల్ని కనాలని ఒత్తిడి చేశాడు ముబాబిల్. దీంతో ఆమె షాక్ అయింది. అందుకు ఒప్పుకోలేదు.
मैं मेरे से तो कुछ भी नहीं हो रहा, जान दो मैं मुबीन चाचा को भेजता हूँ, उनसे भी मेरे को औलाद हो गई तो चलता, उनसे भी बच्चा हो गया तो मेरे को चलता। उन्होंने आते तो वहाँ से जो करते हरकत करने दो, तुम कुछ भी नको करो। जब उन्होंने आए मेरे पास तो मैं उनको झटक के मेरे माँ बाप के घर पे आ गई, मैं मेरे माँ बाप के घर पे आके मैं ये कदम उठाई।
కొంతకాలంగా భర్త వేధింపులు కొనసాగుతున్నాయి. చిన్నాన్నను సుఖపెట్టాలంటూ వేధిస్తూనే ఉన్నాడు. అతని వ్యవహారం గురించి కుటుంబ పెద్దలకు చెప్పినా ప్రయోజనం లేదు. ముబాబిల్ తనకు అనుకూలంగా ఉండటంతో అతని భార్యపై చిన్నాన్న లైంగిక దాడికి దిగాడు. ఒంటరిగా ఉన్నప్పుడు పడక గదిలోకి వెళ్లి అసభ్యంగా ప్రవర్తించేవాడు. ఓ రోజు ఆమెపై అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు. ఆ రాక్షసుడి నుంచి తప్పించుకున్న బాధితురాలు తల్లిదండ్రుల సాయంతో మహిళా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది.
అయినప్పటికీ కాపురం చేస్తుంటే తన చిన్నమామ అయిన ముబీనుద్దీన్ వీడిపై రెండుసార్లు అగాత్యం చేయబోయాడని కేసు పెడితే అటెంప్ట్ రేప్ కింద నిర్భయ కేసు కింద ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. చిన్నమామతో పిల్లల కంటానికి నాకు కూడా అభ్యంతరం లేదని అతను భర్త కూడా చెప్పడం దురదృష్టకరమైన విషయం. వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఇతను పొటెన్షియల్ టెస్ట్కి ఈ అమ్మాయి కూడా మెడికల్ ఎగ్జామినేషన్ భరోసా సెంటర్ పంపించడం జరుగుతుంది.
మరో మగాడికి సుఖాన్నివ్వాలంటూ భార్యపై ఒత్తిడి చేయటం, కోడలిని కూతురిలా చూసుకోవాల్సిన మామ కామాంధుడిలా మారి కోరిక తీర్చాలని వేధించటం సంచలనంగా మారింది. పాతబస్తీలో వరుసగా వెలుగు చూస్తున్న భర్తల ఆగడాలపై మహిళా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.